హాయ్ హాయ్ అండి. ప్రస్తుతం మనం వెంకటాపురం స్వాతి హోటల్ దగ్గర ఉన్నాము. వీళ్ళ అనుభవాలు తెలుసుకుందామండి, రండి మాస్టర్. రండి. మాస్టర్, మీరు చెప్పండి, ఇక్కడ ఎంతమంది వస్తారు? ఎన్ని రోజుల నుంచి నడుస్తుంది ఇది?
లక్షలాది మంది వస్తుంటారండి ఇక్కడ ఈ దివ్య దర్శనం కోసము. ఒక వారం రోజుల నుంచి వస్తున్నారు సార్.
ఒక వారం నుంచి వస్తున్నారు. మీ ఇప్పుడు మీరు ఎన్ని రోజుల నుంచి, ఇది ఎన్ని సంవత్సరాల నుంచి పెట్టారండి ఇది?
Five years sir.
Five years నుంచి పెట్టారు. ఓకే. పబ్లిక్ లాస్ట్ ఎంత వరకు వస్తారండి ఇక్కడ?
లాస్ట్ ఇంకా వారం సార్, వన్ వీక్.
ఇంకొక వారం ఇంకొక వారం వస్తుంది. ఓకే. ఆ, మీకు బిజినెస్ ఎలా జరుగుతుందండి?
అదే సార్, హోటళ్ళు ఎక్కువైనాయి, ఆదాయం తక్కువ ఉంది ఇక్కడ, రేట్లు ఎక్కువ ఉన్నాయి కందిపప్పు కానీ.
ఆ. ముందు ఇలా ఉండేది కాదు, ముందు చాలా తక్కువ హోటల్ ఉండేది.
హోటళ్ళు ఉన్నాయి. ఇప్పుడు ప్రతి అడుగడుగున హోటళ్ళు ఉన్నాయి, అడుగడుగున అందరు చిల్లిపోతున్నారు.
ఆ. అయినా బిజినెస్ బాగానే జరుగుతుంది.
ఆ, జరుగుతుంది సార్ దేవుని దర్శనం వల్ల.
ఆ, ఎందుకంటే స్వాతి హోటల్ మంచి పేరు ఉందండి.
ఆ, మంచి పేరుంది సార్. ఇదే ఎల్లకాలం ఉండాలని ఆ దేవుణ్ణి ఆశీర్వదిస్తున్నాం.
ఓకే అండి, thank you అండి. ఆ, అండి మీ స్పెషలిస్ట్ ఏమండి మీరు దీంట్లో?
ఇడ్లీ, దోశ, వడ, ఉగ్గాని బజ్జీ, పూరి.